నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మంత్ర విద్య చేతబడి అనేది ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వశీకరణ అని చెప్పేసి, అలాగే స్వామీజీలను బాబాలను నమ్మేవారి సంఖ్య కువైట్ ప్రజల్లో రోజు రోజుకు జనాలైతే పెరిగిపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే మంత్ర విద్య మరియు చేతబడి చేస్తూ ఉన్నందుకు ఒక వృద్ధ మహిళను అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ జనరల్ డిపార్ట్మెంట్ అధికారులు అరెస్టు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని మంత్రవిద్య మరియు చేతబడిని అభ్యసిస్తూ ఉన్న పేర్కొనబడిన చేతబడిని అభ్యసిస్తూ ఉన్న డెబ్బై ఏళ్ల వృద్ధ ప్రవాస మహిళను అరెస్టు చేసినట్లు పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఆ మహిళ వద్ద ఉన్న మంత్ర సాధనాలతో ఆమెను రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన తర్వాత ఆమెను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, ప్రస్తుతం ఆమె విచారణ కార్యాలయంలో ఉందని చెప్పి, విచారణ జరిగిన తర్వాత ఈ కేసు గురించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. డెబ్బై ఏళ్ల ప్రవాస మహిళ మనం చూసుకుంటే ఆమె ఏ దేశానికి సంబంధించింది, అలాగే ఆమె యొక్క వివరాలు అయితే పోలీసులు వెల్లడించలేదు. కేవలం డెబ్బై ఏళ్ల ప్రవాస మహిళ మంత్ర సాధనాలతో చాలా మంది కువైట్లో ఉన్న ప్రజలను ఆమె ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి, దీంతో ఆమె గురించి ఫిర్యాదులు రావడంతో సమాచారం అందుకున్న పోలీసులు ఆమెను రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేసినట్లయితే తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క కేసు గురించి పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని చెప్పి పోలీసు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.